అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం మహిళలకు భారీ వరాలు ప్రకటిస్తోంది. ఇప్పటికే ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రారంభించగా దీపం పథకం అందించింది. ఇప్పుడు మరో హామీ నిలబెట్టుకునేందుకు సిద్ధమైంది. ప్రతి నెల మహిళలకు ఆర్థిక సాయం ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో కూడిన ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఆ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. అర్హులైన మహిళలకు ఆర్థిక సహాయం పదిహేను వందల రూపాయలు అందించేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. నెల నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించనుంది. ఆడబిడ్డ నిధి పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఈ పథకం ద్వారా పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అర్హులైన లబ్ధిదారుల డేటా పరిశీలన, బ్యాంక్ లింకేజ్ ప్రక్రియ తుది దశలో ఉన్నట్లు తెలుస్తోంది. ఆడబిడ్డ నిధి విడుదల వారీగా అందించాలని భావిస్తోంది. ఈ క్రమంలోనే మొదటి విడత నిధుల విడుదల తేదీని ఏపీ ప్రభుత్వం అధికారికంగా త్వరలోనే ప్రకటించనున్నట్లు సమాచారం. ఈ పథకం ప్రారంభించడంతో మహిళలకు కొంత ఆర్థిక ఉపశమనం లభించనుంది. అయితే ఎప్పుడు అమలు చేస్తారనేది ఇంకా స్పష్టత రాలేదు. సంక్రాంతి సమయంలో ఆడబిడ్డ నిధి పథకం అమలు చేసే అవకాశాలున్నాయని తెలుస్తోంది. ఏపీలో అతిపెద్ద పండుగ సంక్రాంతి కానుకగా ఆడబిడ్డ నిధి పథకం అమలు చేస్తారని చర్చ జరుగుతోంది.